నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ రాశి వారికి డెబ్బై రెండు శాతం అనుకూలమైన ఫలితాలే గోచరిస్తున్నాయి. రోజు నవగ్రహ స్తోత్రాన్ని పారాయణం చెయ్యడం వల్ల మీకు అన్నిటిలోనూ విజయాలే ఉంటాయి. గతంలో వాయిదా వేసిన పనులు పునఃప్రారంభం అవుతాయి. ఆర్థిక లావాదేవీలు సమర్థవంతంగా పూర్తి చేస్తారు. రావలసిన డబ్బు చేతికి అందడంతో మీ ఆలోచనలు పలు విధాలుగా ఉంటాయి. చాలా పట్టుదలగా ప్రయత్నిస్తే గాని కొంతమందికి అనుకున్నది సాధ్యం కాదు. కుటుంబ అవసరాల నిమిత్తం, పిల్లల నిమిత్తం డబ్బు ఎక్కువగా ఖర్చు చేస్తారు. అవసరమైన ఖర్చులు తప్పనిసరే, కానీ అనవసరమైన ఖర్చులను అరికడితేనే మీరు ఫ్యూచర్లో ఆర్థికంగా బలపడే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తాయి. వ్యాపార విస్తరణ కోసం చేసే ప్రయత్నాలలో రాణిస్తారు. వాహన మరామతులు తప్పనిసరే అవుతాయి. వీళ్ళు వాహనం నడిపేటప్పుడు ఏకాగ్రత అవసరం. విదేశాలకు వెళ్ళాలి అన్న ప్రయత్నం ముమ్మరం చేస్తారు. ఆరంభించిన పనులలో కొన్ని ఆటంకాలు ఎదురవుతాయి. విద్యార్థులకు కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది. ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. చెడు పనులకు దూరంగా ఉండడం వల్ల మీకు సమస్యలు తగ్గుతాయి. ఈ వారంలో మీ శత్రువుల వల్ల ఇలా ప్రాణగండం ఉంది. మీ కోపావేశాలతో గొడవ పెద్దది చేసుకోకండి. కొట్లాటలో మీకు ప్రాణాపాయం ఉంది. గొడవలు పెద్దగా చేసుకోవడం వల్ల నష్టమే కానీ లాభమేమీ ఉండదు. మన శాంతంతో, మంచి ప్రవర్తనతో శత్రువులను కూడా మిత్రులుగా మార్చుకోవచ్చు. మన పెద్దలు ఎప్పుడూ అంటూ ఉంటారు కదా, మన కోపమే మన శత్రువు, మన శాంతమే మనకి మిత్రుడు అని. ఈ సత్యాన్ని మీరు ఎప్పుడూ మర్చిపోకండి. అవసరమైన గొడవలు పెట్టుకొని అపాయాన్ని కొని తెచ్చుకోకండి. శాంతంగా ఉండండి, ఆలోచించండి, జాగ్రత్తగా ఉండండి. కుటుంబ జీవితంలో సంతోషంగా ఉండడానికే ప్రయత్నిస్తారు. ఏదైనా సమస్య ఉన్నా కూడా అందరూ కలిసి చర్చించి దానికి పరిష్కారం చూసుకుంటారు. ఈ రాశివారి పరిహారంలో ఎర్ర క్లాత్ తీసుకొని అందులో ఐదు గరుడ ముక్కుకాయలు వేసి మూట కట్టి ఆ మూటను మీ ఇష్టదైవం పాదాల దగ్గర ఉంచి భక్తి శ్రద్ధలతో పూజ పూర్తి చేసుకున్న తరువాత ధూపం వేసి ఆ ధూపం ఆ మూటకి మీ ఇల్లంతా కూడా ధూపం వెయ్యండి. సాయంత్రం వరకు ఆ మూటను మీ ఇష్టదైవం పాదాల దగ్గర ఉంచి సాయంత్ర సమయంలో ఆ మూటను తీసి మీ సింహద్వారం ముందు వేలాడదీయండి. అలా చెయ్యడం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా బయటికి పోయి మీ మనసులో ఉన్న కోరికలన్నీ తీరి మానసిక ప్రశాంతత లభిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. నా Srisrinivasa ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.